ఆ ఊళ్ళో చరిత్ర ఎట్టున్నది మరి? ఆ ఊళ్ళో ఒక్క రాజు అయినా రాజు ధనవంతుడు కాదు, శ్రీమంతుడు కాదు. పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దున అడుక్కొని తింటే వల్ల ఆకలి తీరుతుంది. అంత పేదోడు అన్నట్టు ఆ రాజు. అయినా వాళ్ళ గర్భాన కలిగింది ఒక్క బిడ్డ. మరి ఆ బిడ్డ కలిగినాడు అనుకున్నారే, భగవంత మా గర్భాన మాత్రం నేను మాకు ఒక్క బిడ్డ కలిగింది, బిడ్డ పేరు వేయడం అంటే చేతిలో అర్థం లేదా? మరి పేరు వేయడం అంటే అర్థం లేదా? నా పసివిలను ఎత్తుకుని ఆ బ్రాహ్మణుల వాడవేంది. అయ్యా బ్రాహ్మణులారా, నా బిడ్డ జన్మనామం చూసి పేరు పెట్టున్నాయ్యా నా బ్రాహ్మణుల కాళ్ళ మీద వేసిండ్రు ఆ పసివిల్ల. అమ్మమ్మ పసివిల్ల అంటే ఒక్క దేవతతో సమానం అమ్మ, ఈ బిడ్డ నా కాళ్ళ మీద ఎందుకు వేసిండ్లు మరి అంటే, అయ్యా మా చేతిలో అర్థం లేదు, నీ చేతిలో గల పని అయ్యా పేరు పెడతావని నా బిడ్డ నీ కాళ్ళ మీద వేసిండు అన్నారు. అవన్నీ పేరు పెడితే అందరు ఇచ్చిన వాళ్ళే ఉన్నారా? ఎగబెట్టిన వాళ్ళు ఎంతమంది లేరమ్మా. ఈ పసిపిల్లకు నేను పేరు పెడుతున్నాను. ఆ బ్రాహ్మణయ్య పంచాంగాల కట్ట చూసి బిడ్డ జనమనామం చూసి పేరు పెట్టబోతే ఆ బిడ్డ చూడు అమ్మా, అయ్యవ రాజుల గండాన మూల నక్షత్రాన చేదు నోట జనం ఎత్తింది. ఆ బిడ్డ నెలనాడే అయ్యవ పానం పోయేదున్నదమ్మా. తల్లిదండ్రి రాజుల గండాన పుట్టింది ఈ బిడ్డ అంజలి దేవన్నడే. అయ్యవ గండాన పుట్టింది ఈ బిడ్డ అంజలి దేవి. ఎవరికన్నా దాదుకొని ఇల్లు మీ ప్రాణాలు ఓక తప్పదన్న వల్ల నాయనో. అయ్యా మాకు కూటికి లేకున్న కూలి చేసైనా ఈ బిడ్డను సాదుకుంటామనుకున్నాం. నానా మా పానం పోతే ఈ బిడ్డను ఎవరు దాస్తారయ్యా అని కాళ్ళ మీద పడితే అన్నడా బ్రాహ్మణయ్యా, అవ్వా సాట్ల పడ్డనాడు రాత కాట్ల పడితేనే పోతుంది అంతున్న గండం గంతేసిన తప్పదమ్మా. ఆ దేవుడు తలరాత మీకు ఈ తిరిగనే రాసిండు, మీ ప్రాణాలు ఓగ తప్పదమ్మా. ఎవరికన్నా నీ బలగము నీ బలగము చేతులల్ల ఈ బిడ్డను పెట్టుంది, ఇక మీరు బతికేది ఇక తొమ్మిది రోజులు అన్న. అయ్యా మన గర్భాన మనకొక్క బిడ్డ, ఈ బిడ్డను మనకు కూటికి లేకున్నా రెక్కల కష్టం చేసి ఈ బిడ్డను సాదుకుందాం అనుకుంటే ఆ దేవుడు మనల భూమి మీద ఉంచుతలేడు నాదా. ముత్తరాసి పనులు గంపల పనులు పోసుకొని పనిలో పనులు అని అమ్మినట్టు ఈ బిడ్డను ఎవరి చేతులు నల్ల పెట్టి ఈ బిడ్డను సాదుకోమన్నామయ్యా. పైగా పసిపిల్ల బిడ్డ అంజలమను బాబా కట్టిల్లే ఓ అవ్వ బిడ్డను బాబా కట్టినారు. వాడవాడ పొంటి బిడ్డను ఎత్తుకొని తిరిగితే అవలారా ఈ బిడ్డను సాదుకోవాలంటే ఆ ఊళ్ళో ప్రజలంటే పోరి పాడవడా అన్న. అయ్యవ గండాన పుట్టిన పోరి సాధినోళ్ళ గండాన పుట్టదా అవ్వా, మేము దత్త మా పానం పోదాని వాళ్ళు ఎవరు చేత పడతలేరే. రామరావు రామా నిన్న రాధ కనకపోతే బిడ్డో, నిన్నెవరు చేత పెట్టి సాధలేరే బిడ్డ. బిడ్డ నిన్ను సాదటోళ్ళు లేక నీ పానం పోతుంది. నెలనాడు మా పానం పోతే మా అంశమే ఇక్కడికి నిరంశమానమ్మ. వాళ్ళు వల్ల వల్ల ఏడుచుకుంటారా రామ రఘురామ, వాడవాడ తిరగబట్టిరి రామ రఘురామ. తెల్లారు తండ్రి పొద్దు ఊగు తండ్రి రోజులు ఆగుతాయా గడియలాగుతాయా? ఆ ఇంత తొమ్మిది రోజులు గడవనే గడసినే అవ్వా. ఇక వాళ్ళ ప్రాణం పోయే శైవం అవుతుంది. అందుకే అన్నారు నాను జేబుల పది రూపాయలు లేకున్న పాలు అనేది ఉండాలన్నారు. ఆపక ఎంత కోపం ఉన్నా ఆపద వచ్చినప్పుడు ఎవరు రక్తం వానికే కొట్లాడుతుంది ఆట. నీకు పాలల్లా బలగమన్నా లేకపోయేనా, నీ తోడు అన్నలో తమ్ములో ఉన్నా నీకు పాలల్లో ఉండురు. అయ్య నాక నా తోడు అక్కలో చెల్లన్న ఉన్నా నా అక్క చెల్లన్న చేతిలో పెడదాం. అయ్యా నీకు నీ బలగము నే రాయ, నాకు నా బలగము రేపాయ. అరే వేసిన వాళ్ళు చూడు. మరి ఆనాడు సబ్బండ వర్ణానికి దండం పెట్టిండు అయ్యలారా, ఈ బిడ్డని మీ అందరి చేతుల్లో పెట్టిపోతానా, మీ అందరి కాళ్ళ మీద పసివిల్లనెత్తానా? సాదుకున్నా మీరే, చంపుకున్నా మీరే. పసివిల్ల అంటే ఒక్కరి దేవతోడి సమానం అన్నారు నాయన. నాకే బలగం లేదు, ఏ సాధినా మీరే, చంపినా మీరే అని ఆ బిడ్డ మీద బామేము తీరింది, బిడ్డ మీద ప్రేమేము తీరింది అవ్వ. వాళ్ళ అందరి కాళ్ళ మీద గా బిడ్డను, ఆ అందరి కాళ్ళ మీద గా బిడ్డను, ఆ గా బిడ్డ అంజలవ్వ అంజలవ్వ అంజలవ్వను కాళ్ళ మీద వేసిండు, ప్రజలకు దండం పెట్టిండు అవ్వా. దేవునాకే తప్పలేదు, బిడ్డ నెలనాడే అవ్వ భార్య భర్తల ప్రాణాలు పోతానే అవ్వ. నెలనాడే ఆ భార్య భర్తల ప్రాణం పోతే డబ్బండ వరణ ఊరు నాడు ప్రజలు ఏమనుకున్నారు, అరే ఇలా మాత్రం వీళ్ళు దిక్కులేని సాగు చచ్చిన వాళ్ళు సుడ చుట్టాలు పాడ బంధువులు ఎవరు లేపాయ్ అని ఆ ఊరు నాటి ప్రజలంతా ఏకమై ఆ భార్య భర్తల కాష్టదానం చేసింది. మరి ఆ ఊళ్ళో ప్రజలు ఏమనుకున్నారు, పసిపిల్లని బిడ్డను మాత్రం ఏదైనా గది ఎత్తే మన ఊరే పాపాన పోతుంది, ఈ బిడ్డను మనం చదువుకున్న వాళ్ళం కావాలని ఆ ఊళ్ళో ప్రజలు ఇంటికొక్క పూట ఈ బిడ్డను చదువుకున్నాం అనుకున్నారు. మరి ఆ బిడ్డను అట్లా ఇంటికొక్క పూట పాలు పోసి సాధంగా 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 ఇంత ఇంత ఏడేళ్ళ బిడ్డ, ఏడేళ్ళ బిడ్డ ఆటపోగిన బిడ్డ, ఆ బిడ్డకు మాత్రం అప్పటి వరకు అవదచ్చింది అదచ్చిందని ఆ బిడ్డ తెలియదు. మరి ఆ పిల్లలు ఆట ఆడుకుంటా అండి, బిడ్డ కావాలి ఇంటికాడ అంటే ఆడి పోయి తినంటే గిట్నే కావచ్చు తినే అనుకుంటాను, కానీ ఆ బిడ్డకు అప్పటి వరకు ఏం తెలియదు. మరి ఆ ఏడేళ్ళ బిడ్డ ప్రజల పిల్లలు ఆడుకొని ఆడుకొని ఊరన్నప్పుడు అందరూ ఒక్క తిరిగి ఉంటారా?
ఉండరు కదా.
కొందరు పాపాత్రులు ఉంటారు, కొందరు పుణ్యాత్రులు ఉంటారు, కొందరు ధర్మాత్రులు ఉంటారు, కొందరు న్యాయాత్రులు ఉంటారు. మరి ఆ బిడ్డ మాత్రం పాపాత్రాలు ఇంటికి అయిపోయింది, కటుకురాలు ఇంటికి. అవ్వ నాకు ఆకలైతుంది, నాకు అన్నం అన్నది. లేదన్నా ఇంకో ఇంటికి అన్న పోయి ఆ బిడ్డ బుక్కడు అన్నది. ఆ తల్లి ఆ ఇంటికి వెళ్ళి ఏమని వచ్చింది, ఎవరి గండం ఎవరి పిండి నీకు అన్నం పెట్ట బారపడ్డావా, నీ దిక్కులేని దారా, నువ్వు చిన్ననాడే అయ్యమని చంపుకున్నావు, నీకు అన్నం పెట్ట బారపడ్డావా, అన్నం ఎక్కడిదా అని ఆ బిడ్డ ఎంత దెబ్బ వచ్చింది. అమ్మా నీ వేటికత్తే దిక్కులేని దాని నీ దిక్కు పాడవాడు నీకెవరున్నారే, నీకు అన్నం పెట్ట బారపడ్డావా అంటారు. అమ్మని నేను తప్పు చేసినా నిన్ను నేను ఏమన్నానే అవ్వా అంటే ఇంకా నాకిత్త నిలబడి ఏడతానవా, నువ్వు చిన్ననాడు మీ అవ్వ చంపుకున్నావు, నేను చంపుకున్నావు, పోవే పోరి ఇంటి ముంగడికి వెళ్ళి పో అని ఆ బిడ్డను మళ్ళీ దెబ్బ కొడితే నేను అయ్యవ్వ కన్నాను పుట్టిందా, నిలనాడన అవ్వ చచ్చిందా, నా ఎదచ్చిందా అని ఆ బిడ్డకు ఆ ఏడేళ్ళ బిడ్డకు కానాడు తెలిసిన వాళ్ళే. ఓ దేవి నారాయణ రాజా, మీరు కాని భూమి మీద వేసినావా, మీరు కాని భూమి మీద వేసినావో, మీరు ప్రజల చేతుల్లో నన్ను పెట్టియవా, మీకు దొరికినదా నారాయణ, నేను అయ్యవ్వ గండానా పుట్టినా, నా పుడుక పాడువాడా నా నాదేం పుడుక అయింది అవ్వా, పుట్టంగానే పుల్లందారా బతుకయింది, ఈ పొడి పాడువాడు అవ్వ చంపుకున్నదా చంపుకున్నదని ఎందరెన్ని తీరడా నన్ను అన్నారు అవ్వ. ఓ అంట అంజరవ్వ అంజరవ్వో, ఒరిగింది ధరణి మీద. ఏడేళ్ల బిడ్డకు లోక జ్ఞానం తెలిసిన బిడ్డ కలకల కలకల కన్నీరు తీస్తే బిడ్డ నువ్వెందుకు ఏడుతానవమ్మా? ఆ బిడ్డ ఏడవంగానే ఆ వాడ మీది మంది ఊడిళ్ళు. అయ్యో బిడ్డ, ఊరన్నప్పుడు అందరూ ఒక తీరు ఉండరు బిడ్డ. ఆ తల్లి నిన్ను దెబ్బ కొడితే నీకు నిజం బయట పడి కలకల కలకల కన్నీరు తీస్తానమ్మా. బిడ్డ ఈ కాడ నుంచి వెళ్ళి నువ్వు ఇంటికొక్క పూట సాతనైన పని చెయ్యి, నువ్వు పని చేస్తే బుక్కడన్ను రెక్కాడితే రొక్కరిండు, ఈ కాడ నుంచి పని చేసుకొని బతకాలను అన్నారమ్మ. ఏడేళ్ళ బిడ్డ కాడ నుంచి వెళ్ళావా అంజలి దేవి మరి ఆ ప్రజల ఇళ్ళల్లో తిన్న గిన్నెలు కడుగుతుంది, పన్న పక్కలు ఎత్తుతాండి, చేసిన బట్టలు అవ సాతనైన పని ఎత్తి బుక్కడు బో పెడతారు. ఆ బిడ్డకైనా బట్ట లేదు, అయినా సొమ్ము లేదు. ఏ తల్లి మీద గౌరవం చేస్తావా? నాకు ఈ తీరు బట్టలు కావాలి, ఈ తీరు సొమ్ములు కావాలని ఏ తల్లిని అడుగుద్దావా? ఆ బిడ్డ మాత్రం తల వాసిన ఇంటికి ఆ బిడ్డకు తలకు సమరు లేదు, కడుపు కన్నము లేని బిడ్డ. ఎండకెండ తంది, వానకు నాన్న తంది, అయ్యవ్వ లేని బిడ్డ పెయి మీద బట్ట చక్కగా లేదు ఆ బిడ్డకు. ఆ బిడ్డ అట్లా బతకంగా ఇంత ఇంత పదహారేళ్ళ పట్ట వరుస బిడ్డ అయింది. కానీ ఆ ఊళ్ళో ఎవరయ్యా? తెలుగు రామన్న. తెలుగు రామన్నకు నలుగురు బిడ్డలు. ఇప్పటికప్పటికన్నరే కొడుకుల కన్న తల్లికే ఎరక, అటువంటి కొడుకుల కన్న తల్లికి ఏమెరక ఆడోళ్ళ విలువ. మరి ఒక కొడుకుల కన్న తల్లిని కోటిరుకురాలను అంటారు, అడవిల కన్న తల్లిని బలగంగా అంటారు. అమ్మమ్మ అడవిళ్ళ కన్న తండ్రి రామన్న మాత్రం అనుకని, అయ్యో బిడ్డ నాకు ఇంకో బిడ్డ పుడితే నా బిడ్డ కాదని పారేసుకుందనా. ఆడోళ్ళ మీద ప్రేమ ఉన్న తెలుగు రామన్న అయ్యో బిడ్డ నా బిడ్డల్లో నువ్వు బిడ్డ లాంటిది రామ్మ నా బిడ్డ అంజరావని తీసుకుని పోయి నలుగురు బిడ్డలా కలుపుకున్నాను. మరి ఆ బిడ్డ మాత్రం పొద్దు పొద్దుగా లేచింది తెలుగు రామన్న ఆకిలి. తెలుగు రామన్న ఆకిలి ఉడిచి అలికేసి ముగ్గు గుల్ల పట్టింది. అవ్వా ఆడవిల్ల ఉన్న కాడ ఆకిలి శృంగారంగా ఉండాలని ఆ బిడ్డ పని చేసిన బిడ్డ తెలుగు రామన్న ఆకిలి ఉడిచి అలికేసి ఒక ముగ్గు గుల్ల పట్టుకొని ఒక తెలుగు రామన్న ఆకిట్ల కూర్చోని సుక్కలు సక్కన ముగ్గులు ఎత్తాది నావా. సూర్యుడు మెచ్చే సుక్కల ముగ్గు వేసింది ఆ బిడ్డ ముగ్గు కాడ కూర్చొని ఏమనుకున్నదమ్మా, నేను ఇంత మంచి ముగ్గు వేసి ఎందుకు వేయకెందుకు, ఇప్పుడు నా అవ్వ ఉంటే నా నాయనుంటే నా బిడ్డ చెయ్యంత సక్కన, నా బిడ్డ ముగ్గెంత సక్కనని నా అయ్యవ నా ముగ్గురు చూసి ముర్చడానికి నాకు అయ్యవారే పాయరే పాయే, నాకు అయ్యవ లేక పాయే లేక పాయే. ఆ ముగ్గు కాడ అంజలవ్వ బిడ్డ అయ్యవ నాది వేసుకొని బిడ్డ అయ్యో అంట బిడ్డ అంజలవో
నా కొడుకు నాదే కొడుకైనేవో. నేను చిన్నప్పుడే అవ్వ దాచుకున్నా, నేను అయ్యా దాచుకున్నాని ఆ ముగ్గు వేసిన బిడ్డకు అవ్వయ్యాది కత్తి బిడ్డ ఆ ముగ్గు కాడ కూర్చొని బిడ్డ
ఓ అంట అంజలవ్వ.
రాజు ఆనందం రాజు నీళ్లు తాగిండు. రాజు కన్న బిడ్డ చూడు తెలుగు రావన్న ఇంటికి ఆడను అన్నప్పుడు తెలుగు రావన్న ఇల్లు ఎక్కడున్నదో అని రాజు ఆనందరాజుడు ఏడు ఊళ్ళకి వెళ్ళి వస్తా అంటే తెలుగు రావన్న ఇల్లు ఎక్కడ కావచ్చు చూస్తే ఒక్కసారి చూడు అందమైన అడవిలో ముగ్గేస్తుంది కానీ ఆ బిడ్డ చూడపోతే ఎట్లా కనపడుతుంది? చినిగిపోయిన బట్టల్లో ఉన్న సీతోల కనపడుతుంది, పాత బట్టల్లో పాలతోల కనపడుతుంది, మాసిపోయిన బట్టల్లో ఉన్న బిడ్డ మాణిక్యోల కనపడుతుంది. పోయే ఆనందరాజు కండ చూసిండు, ఆ బిడ్డ వేటికి వచ్చిండు. బిడ్డో నీ ముగ్గేసిన నీ అందమైన ముగ్గేసినావు కానీ ఆడపిల్ల చూడ ముగ్గేసుకుంటే కిల్ల కిల్ల నవ్వాలి కానీ ముగ్గు ముందు పెట్టుకుని ఏడతాను బిడ్డ. నీ అవ్వేమన్నదా, నీ అయ్యేమన్నదా, నీకు వచ్చిన బాధ ఏందే నావ్వా
ఎందుకు ఎడతానమ్మా? అడవిలో ముగ్గు ముంగడ పెట్టుకొని బాధపడతాను, నీకే బాధ కలిగిందని ఉరికచ్చి తల మీద చేసి బిడ్డ తల కురులు చదివితే ఒక్కసారి తల ఎత్తి చూసింది.
బిడ్డ.
అయ్యా నువ్వెవరో నాకు తెలియదు, నువ్వు కన్న తండ్రి ఉరికచ్చి నా తల మీద చేసి బిడ్డ ఎందుకు ఎడతాను అన్నావు నాయనో. నా కన్న తండ్రి నా కట్టబడి ఎవరయ్యో, నేను అవ్వయ్యా నేను నన్ను ఓ నాయనో. నాకు లేకపాయంగా నాకు అయ్య వరగమ్ము నాకు తెలియదాయే. నువ్వు నా అవ్వ చుట్టాను ఓ నాయనా, నువ్వు నా నాన్న చుట్టాను ఓ నాయనో.
ఓ నాయనా
నాకు నువ్వు కన్న బిడ్డ
తలకురుడు నాయనా నానా నాన్న మీరెవరయ్యా ఓ నాయనా.
ఆ బిడ్డ చూడవమ్మా, నానా మీరెవరని ఏనాడు కాళ్ళకాడికి తల వంచిందేమో. ఇక బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డంగా, బిడ్డ అంజేలవా అవ్వ సుట్టన్ నల్లంగా, నేను కాదే బిడ్డ అయ్య సుట్టన్ నల్లంగా, నేను కాదే బిడ్డ. నాది అమరావతి నగరం అమ్మ, నా పేరు ఆనందరాజు, నా భార్య పేరు ఆది లక్ష్మీదేవి, నా గర్భాల జన్మెత్తిన వాళ్ళు కొడుకు అగ్నేశ్వరాజు, నా బిడ్డ ఉమారాని బిడ్డ. నా బిడ్డకు పెళ్లి చేసి నేను పరే రాజం రాజోతన బిడ్డ, నీకెవ్వరు లేరునో కాబట్టి నిన్ను తీసుకొని పోయి నా కొడుకు పెళ్లి చేసుకునే బిడ్డగా, నిన్ను కన్న బిడ్డ లెక్క సాదుకుంటా బిడ్డ
ఏమన్నయ్యా నీ కొడుకు నన్ను ఎదుగుని కన్న బిడ్డ చూసుకుంటానయ్యా.
బిడ్డ
ఇయ్యాలున్న మాట రేపుంటదా, రేపున్న మాట కొన్ని రోజులకు ఉంటదా? ఓనాడుగా కున్న ఓనాడు నువ్వేమి తెచ్చినవే కొంగున కొత్తదేరు పసువేసిన గుడ్డ తెలియదు. నువ్వు ఏమి తెచ్చినవని నా అత్తే బాధ పెట్టునో, చేసుకున్నోడ సరే పెట్టునో, చేసుకున్న భరత బాధ పెడితే ఈ ప్రపంచంలోన బాయిలవాడి సచ్చిన భార్యలు లేరా, ఉరి పెట్టుకోని సచ్చినోళ్ళు లేరా, మందు తాగి సచ్చినోళ్ళు లేరా?
చేసుకున్న భరత నన్ను బాధ పెట్టినాడు. నా కన్న నా తమ్ముడు ఉండబడికే నా చెల్లె తప్పు చేసింది, నా అక్క ఏమో తప్పు చేసిందని
వాడ మీద నలుగురిని ఎంట పెట్టుకోనచ్చి పది రూపాయలు దవన పిచ్చి పంచాయతీ వెళ్ళి అన్నదమ్ములు లేరు.
బిడ్డ
నేను అన్నదమ్ములకు
నోసుకోలేదయ్యా,
దిక్కులేని దాన్ని
నేను ఒక్కదాన్ని అయ్యా.
నాయనా
ఇప్పటికప్పటికి అన్నారయ్యా, ఇటు చూడు గలవాలయ్యా అందాలే, బొర్ర బొర్ర గలవాల భోజనం చెయ్యాలి, కాలు కాలు గలవాల కయ్యం చెయ్యాలి. అయ్యా మీరు ఉన్నోళ్ళు, నేను లేని దాన్ని నక్క ఎక్కడ, నాగలోకం ఎక్కడ, పందిరెక్కడ, పర్వతం ఎక్కడ, జాలారెక్కడ, కోనేరెక్కడ? అయ్యా నేను అరటాకు లాంటి దాన్ని, మీరు ముళ్ళు లాంటి వాళ్ళు. ముళ్ళు పోయి అరటాకు మీద పడ్డ అరటాకే ప్రమాదం, అరటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరటాకే ప్రమాదం. అయ్యా నేను పేదదాన్ని, నేనున్నా
నా పెళ్లి చేసడానికి ఓ నాయనా.
నాయనా
నా పెళ్లి చేద్దామంటే నా నెత్తి మీద అత్యంత నేద్దామన్నారు సోడు బియ్యం లేవు, నా కొంగుకు కొత్త కడదామన్న రూపాయి లేదు నాయనా. నేను ఈ ఊళ్ళే ముచ్చమా ముచ్చమని అనుకోని తిని బతికిన దాన్ని నానా, నేను దిక్కు తగ్గిలేదాన్ని ఓ నాయనో.
నాయనో
మీరు ఉన్నవారి బిడ్డను మీ కొడుకు పెళ్లి చేసుకొని మీరు సుఖంగా బతుకుల్ని అయ్యా. నేను పేదదాన్ని ఉన్నా, పేదింటి బిడ్డను మీ కొడుకు చేసుకుంటానంటాను. ఏటి మాట రేపు ఉండదే.
రవే బిడ్డంగా బిడ్డ జలవంగా మాట ఇంటే బిడ్డంగా కడుపు సెరువు ఆయంగా బిడ్డ ఇన్ని తెలిసిన బిడ్డను చూడు. నా కొడుకు పెళ్లి చేసుకుంటే రేపు రేపటి కదా నా బిడ్డకు పెళ్లి చేసి అరే రాజా సాగదోలితే ఈ బిడ్డ మేడల్లో ఉంటే విడిది విడిది పెద్ద మంచాల పడ్డనాడే అవ్వ. అన్న తల్లి లెక్కంగా అన్న తండ్రి లెక్కంగా సాదుకుంటది బిడ్డ. బిడ్డ మీ మంచాల పడ్డాడు మట్టెత్తి మంచిలు పోసిన మాకు చాలే బిడ్డ. రెండు రెక్కలు లేవనెత్తిండు బిడ్డ. నీ గుణం నాకు డబ్బు, నీ మాట మర్యాద నాకు డబ్బు, కాబట్టి ఏమి లేదు నాకు. నువ్వు ఉన్న శ్రీమంతుణ్ణి బిడ్డ, నువ్వు బాధపడకుండా రెండు రెక్కలు పెట్టలేవనెత్తిండే
అమ్మ రూపాయలు కోట్ల రూపాయలు సంపాదించినోడు కాలం అయిపోతే కోట్ల రూపాయలు కాట్ల పోసి మానవుని కాలబెట్టలేదు. చెట్టు కింద చచ్చిపోయిన కదే కట్టెల కాలగ తప్పదు, ఉన్నోడు చచ్చిన కదే కట్టెల కాలగ తప్పదు. ఎవరి రూపాయలు ఎవరి సంపాదన బిడ్డ. నీ రెక్కలకే ఆశపడ్డామమ్మ మేము. కుక్కిల పడ్డనాడు బుక్కెడు భూ పెడితే మాకు చాలని ఆ బిడ్డ సన్నల కుండలు చల్లబడేసి నెత్తి చేసి తలకురులు చదివే వరకు ఆ బిడ్డ మాత్రం అనగా నీ కడుపులో చేయబెట్టి కలబెట్టిన సందం అయిపోయే. ఆ తెలుగురా అన్న అన్నాడు బిడ్డ, ఆ దేవుడే బుద్ధి పుట్టియవచ్చు బిడ్డ, నీ జీవితం వృధా కావద్దు. అతని కొడుకు పెళ్లి చేసుకొని అడవిల్లన్నప్పుడు అక్కడిదే అందరు ఎక్కడిదే లేదు బిడ్డ. కట్టవో నిట్టూరం అత్తగారింటి కాడ వెళ్ళబోతున్నప్పుడే ఆడవిళ్ళకు విలువ. బిడ్డ బాధపడకన్ను నాయనా సబ్బండ వరణం ఊడిన ప్రజలు చూడు అయ్యా అనుకున్నారు.
బిడ్డ.
ఆ రాజుకు దండం పెట్టింది, అయ్యా నీ ఊరెక్కనో నీ పల్లె ఎక్కనో మాకు తెలియదు. మరి ఈ బిడ్డని తీసుకొని పోయి నీ కడుపు పుట్టిన బిడ్డ చూసుకుంటే ఆ దేవుడి మెచ్చి బుక్కడ అన్నం ఇస్తాడు. ఈ బిడ్డను అరో అరో అనిపించుకుంటే ఆ దేవుడి మెచ్చి మీకు బుక్కడ అన్నం ఇయ్యడు.
మీరు పాపాన పోతారు ఈ బిడ్డ పైన అని ప్రజలంతా అంటే అంటే అందరికీ దండం పెట్టింది. అవ్వా మీరందరూ కలిసి నేను సాగదోలుతాను, ఇక నేను పోతానని అయ్యా. ఎన్నడన్నా ఓనాడు పండుగో పబ్బమో నాడు మేము చదివిన బిడ్డ పలానుల్లే బతుకుతాంది అని ఎవరన్నా ఒక్కరు నన్ను తీసుకుపోనత్తే మిమ్మల్ని చీరలు పెట్టువనా రైకలు పెట్టువనా ఉన్న ఊరు కన్న తల్లి తోడు సమానం అన్నారయ్యా. నా కట్టమో నిట్టూరో మీ తోడు చెప్పుకొని పోతా నాయనా, మీకు అంతలా పందిరకున్నా నా ఊరి మీదకెళ్ళి రాంగనొప్పు వంగన మీ ఆయన బిడ్డకి ఇక్కడ బతుకుతున్నా నా ఇంటికి వస్తే ఆడోళ్ళ ప్రేమ వేరు, అమ్మగారుల కుక్క కనబడ్డా ఇది మా అమ్మగారుల కుక్క అని పిలిచి ఇక్కడ అన్నం ఎత్తారు. నాయనా మీరు రాంగనో పోంగనో మీరు నన్ను చూసి పోలయ్యా ఓ నాయనో, నా కట్టమా నిట్టురో ఓ నాయనాంగా నేను మీతోడు చెప్పుకుంటా అయ్యరారా, మీరు నన్ను మరిచిపోకుంది అవరారా. బిడ్డ మంది ముఖం చూసుకుంటా వల్ల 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 ఎడతా అంటే ఆ తెలుగు రావన్నా అన్నాడే. బిడ్డ నువ్వెందుకు బాధపడతానమ్మా, నిన్ను గిత్తదాగా తోలుతానా బిడ్డ, ఈ ఊరుకు కొంగు దాపు, నిన్ను కాదనటోళ్ళు ఎవరు లేరు బిడ్డ. నీ కొంగుల పావులో కొత్త నీకు దానం చేస్తే అడకచ్చిన డబ్బుతోటి నిన్ను పుత్తడి బొమ్మల తయారు చేసి బిడ్డ నిన్ను సాగదోతానన్నాడా అన్నప్పుడు ఆ బిడ్డ అనుకున్నది, అంజలి నాకేమనాదారు నానా, ఈ ఊరు కొంగు దాపి దానము దానమని అడకచ్చుకుంటూ నాకు ఏమనాదా నాన్న, ఈ ఊళ్ళో నేను ఒట్టి పెరిగిన ఇంటికో పూట పనిచేసి బతికిన నాకేమనాదానం లంగతనం ఎత్తే లంగ దొంగతనం ఎత్తే దొంగ అడుక్కొని తింటే నాదాన సరే పర్వాలేదా. నా బిడ్డ చూడు ఆ ఊరుకు కొంగు దాపుతుంది. అమ్మా తల్లిదండ్రి లేని బిడ్డ, తల్లిదండ్రి లేని బిడ్డ కొంగు పుచ్చే అడిగరా. తల్లిదండ్రి లేని బిడ్డ. బిడ్డ ఎవరి గతి ఎట్టునో ఈశ్వరుని కరక పరమేశ్వరుని కరక బిడ్డ. ఎందరి మేలు ఓర్తే దేవుడు మన మేలు ఓర్వాలి, ఎందరిని పాపం అంటే దేవుడు మనల పాపం అనాలే. ఎందుకు బాధపడతానో బిడ్డ? కట్టం రాని వాళ్ళు ఉంటారా భూమి మీదకి వచ్చిన ప్రతి మానవునికి కట్టమో నిట్టరం వెళ్ళబోతున్నప్పుడే ఇది మానవ జీవి. అమ్మ బాధపడకే బాధపడకే రాజునామి
ఉన్నవా
గది గది బాధపడకే.
అంజలవ్వా.
బిడ్డ వేడ వేడుతున్నా అమ్మ దానమో దానమని అడిగితే ఎవరైనా పాప అంటాను బిడ్డ. నువ్వు అవ్వలేదు కానీ నువ్వు అయ్యలేదు కానీ అమ్మ ఓ కన్న బిడ్డ ఆ బిడ్డ దగ్గర వేసి తోసినంత కొంగుల దానం చేస్తానమ్మా. మరి దానం ఇస్తాడు ఆ బిడ్డను ఆడకచ్చిన డబ్బుతోటి బిడ్డను అంగట్టం తీసుకొచ్చిండు. మరో అటువంటి బిడ్డకు నచ్చిన ఓ సీర కొన్నాడు. నలుగురు బిడ్డలు పిలిచిండు, బిడ్డలారా ఈ బిడ్డను తయారు అన్నాడు. ముత్తడి బొమ్మల బిడ్డను తయారు చేసి తండ్రి అయ్యా పైలవాని ప్రజలంతా తీసి ఆరాజు ఆనందరాజు చేతులు పెట్టినారు. అందరికి చెప్పుకున్నది నానయ్య నేను పోతాను నన్ను మరవ కన్న ఆనందరాజు చేతుల ప్రజలంతా పెట్టి నా బిడ్డను తీసుకొని.
రాజు మా రాజు ఏమనుకున్నాడు? అరే అదే నా భార్య అన్నట్టుగా దన్న శ్రీమంతుడు అల్లుడు దొరికిండు, కాలేజీ బిడ్డ కోడలు దొరికింది, అత్రే రెండు పనులు అయినాయి అన్నాడు. రాజు ఎంత దొరుకుతాడమ్మా?
పోదామని.
చలో.